హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ గోధుమ రవ్వ పాలకూర కిచిడి అయితే చూపించబోతున్నానండి. చాలా healthy recipe, weight loss recipe అని కూడా చెప్పొచ్చు. పాలకూరలో మనకి కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటుందండి. జుట్టు ఊడిపోతున్నా లేకపోతే గోర్లు చిట్లిపోయి విరిగిపోతూ ఉంటాయండి. అటువంటప్పుడు మనం వారానికి రెండు సార్లు పాలకూరను తీసుకున్నా కూడా చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ పాలకూర కిచడీకి కాంబినేషన్గా అరటికాయ చిప్స్ కూడా చేసుకుందామండి. ఇప్పుడు మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద గిన్నెతో వాటర్ పెట్టుకుని మనం పాలకూరను శుభ్రంగా కాడలు లేకుండా తీసుకుని వాటర్ వేసి కడిగి మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాటర్ బాయిల్ అవుతున్నాయి కదండి, అందులోకి మనం కట్ చేసుకున్న పాలకూరని యాడ్ చేసుకోవాలి. పెద్ద కట్ట అయితే సగానికి తీసుకుంటే సరిపోతుందండి, చిన్న కట్ట అయితే ఒక ఫుల్గా తీసుకోవచ్చు అనమాట. బాగా బాయిల్ అవుతున్న వాటర్లో మనం పాలకూరని కట్ చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకోవాలండి. పాలకూర వేసిన తర్వాత ఒకసారి గరిటతో అటు ఇటు మనం మిక్స్ చేసుకోవాలి. ఈ పాలకూరని హాట్ వాటర్లో ఒక రెండు నిమిషాల వరకు ఉంచుకొని అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని అటు ఇటు మిక్స్ చేసిన తర్వాత రెండు నిమిషాల తర్వాత మనం చల్లటి నీటిలోకి అయితే తీసేసుకోవాలి. ఇలా వేడి నీటిలో వేసుకుని పాలకూరని మనం పేస్ట్లా చేసుకుంటే మనకి మంచి కలర్ అయితే వస్తుందన్నమాట. అదే పచ్చిగా ఉన్న పాలకూరని మనం మిక్సీ పట్టుకుంటే మనకి బ్లాక్ కలర్లో వస్తుందండి, గ్రీనీ గ్రీనీగా అయితే అస్సలు రాదనమాట. చూడండి, ఈ విధంగా మనం చల్లటి నీళ్ళు అయితే తీసుకోవాలి. మీ దగ్గర కొంచెం కూలింగ్ వాటర్ ఉంటే కూలింగ్ వాటర్లోకి తీసుకున్న మంచిగా కలర్ అయితే చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. పాలకూర హాట్ వాటర్లోంచి తీసేసి ఈ చల్లటి నీళ్ళలోకి వేసుకోవాలి. పాలకూరని ఈ విధంగా హాట్ వాటర్లో వేసి మనం పేస్ట్ చేసుకోవటం వల్ల మంచి కలర్ వస్తుందండి, అలాగే రిచ్ లుక్ వస్తుందన్నమాట ఈ కిచడీకి. మనం ఫుడ్ కలర్ వేస్తే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందన్నమాట కలర్ అయితే. ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్లు వాడే కంటే వారానికి ఒక రెండు మూడు సార్లు ఈ పాలకూరని తీసుకున్నామంటే మనకి ట్యాబ్లెట్స్ వాడకుండానే మనకి కాల్షియం అలాగే ఐరన్ కూడా చక్కగా అందుతుందన్నమాట. ఎక్కువగా తరచూ ఆడవాళ్ళలో ఈ సమస్య ఎక్కువగా ఉంటూ ఉంటుందండి. తరచూ ఆడవాళ్ళు ఎక్కువగా ఆకుకూరలు తీసుకుంటూ ఉండాలన్నమాట, వారానికి ఒక రెండు మూడు సార్లు అయినా. మనం ఈ చల్లటి నీటిలోంచి పాలకూరని కొత్తిమీరని కూడా స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి నేను ఒక గ్లాస్తో పెసరపప్పు వేసుకుంటున్నాను. మళ్ళీ అదే గ్లాస్తో ఒక గ్లాస్ ఫుల్గా వేసుకొని హాఫ్కి తక్కువగా నేను గోధుమ రవ్వ తీసుకుంటున్నానండి. ఇది బన్సీ రవ్వలాగా కనిపిస్తుంది కానీ ఎర్ర గోధుమ రవ్వ అనమాట. ఈ గోధుమ రవ్వ పెసరపప్పు కూడా సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవచ్చు అనమాట. అలా తీసుకున్నా పర్వాలేదు, నేనైతే కొంచెం రవ్వ ఎక్కువగా తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకొని ఈ రవ్వ పెసరపప్పు కూడా శుభ్రంగా వాటర్ వేసుకొని ఒక టూ టైమ్స్ అయితే కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని హాఫ్ స్పూన్ వరకు హోమ్ మేడ్ గీ వేసుకుంటున్నానండి, నెయ్యి వేసుకుంటున్నాను అనమాట.
ఇందులోకి ఒక అంగుళం దాల్చిన చెక్క ముక్క, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సోంపు వేసుకోవటం వల్ల కిచిడీకి మంచి టేస్ట్ వస్తుందండి. మీరు కావాలంటే ఇందులోకి ఇలాచీ, లవంగా కూడా యాడ్ చేసుకోవచ్చు, బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు. ఆ మసాలా స్పైసెస్ ఏమీ లేకుండా మైల్డ్గా సాఫ్ట్గా ఉండేలాగా నేను జీలకర్ర, సోంపు వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. ఇవి దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రవ్వ, పెసరపప్పు కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ రెండు కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ నేతిలో ఈ రవ్వ, పెసరపప్పు కూడా ఒక రెండు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ మనం ఇందులోనే పచ్చిమిరపకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇదంతా కూడా మనకి కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ఈ కిచడి మంచి టేస్ట్ వస్తుందండి. పచ్చివాసన అంతా పోతుంది. ఈ నేతిలో వేగటం వల్ల మంచి స్మెల్, అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుందన్నమాట. ఇందులోకి నేను క్యారెట్ ముక్కల్ని కట్ చేసి వేసుకున్నాను. ఒక ఎనిమిది గ్లాసుల వరకు వాటర్ కూడా పోసుకుంటున్నానండి. ఇందులో కావాలంటే మీరు ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవచ్చు, ఇంకా ఏ వెజిటేబుల్స్ కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఓన్లీ పాలకూర కిచిడి అనే చెప్పాను కాబట్టి నేను పాలకూర ఫ్లేవర్ మనకి ఆ టేస్ట్ తెలియాలంటే ఇంకే వెజిటేబుల్స్ వేసుకోకుండా ఇలా చేసుకుంటేనే బాగుంటుందండి. ఎక్స్ట్రా వెజిటేబుల్స్ వేసుకున్నామంటే మనం పాలకూరని డామినేట్ చేస్తాయన్నమాట. అప్పుడు మనకి పాలకూర కిచిడి అన్న ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ తెలియదు అనమాట. వాటర్ వేసిన తర్వాత మనం ఉప్పు, కొంచెం కారం, పసుపు వేసి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని విజిల్స్ వేయించుకోవాలి. మెత్తగా ఉడికేంత వరకు విజిల్స్ వేయించుకోవాలండి. ఒక నాలుగైదు విజిల్స్ వేయించుకోవాలి. తర్వాత మనం పక్కన స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పాలకూరని మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. అసలు మనకి పచ్చిగా ఉండే పాలకూరని మిక్సీ పట్టుకున్నామంటే అసలు ఈ కలరే రాదండి, ఇంత స్మూత్గా కూడా ఉండదన్నమాట. పాలకూర పేస్ట్ మనకి రెడీ అయిపోయింది. కుక్కర్ కూడా విజిల్స్ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఆ కిచిడీకి కాంబినేషన్గా నేను అరటికాయ చిప్స్ అయితే చేసుకుంటున్నాను. మనం దీంట్లోకి ఏ కాంబినేషన్ అయినా బాగుంటుందండి. పన్నీర్తో అయినా చేసుకోవచ్చు, చామదుంపలతో చేసుకోవచ్చు, కందతో చేసుకోవచ్చు, బంగాళదుంపతో చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఏదైనా పర్వాలేదండి. నేనైతే అరటికాయతో చేసుకుంటున్నాను. అరటికాయని ఇలా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ అరటికాయ చిప్స్కి మనం మసాలా పట్టించాలి కాబట్టి అందులోకి కొంచెం కారం, ఉప్పు, జీలకర్ర పొడి, గరం మసాలా, ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకుంటున్నానండి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పాలకూర పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక స్పూన్ వరకు పెరుగు కూడా వేసుకోండి. ఇవన్నీ మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీకు సరిపోకపోతే కనుక ఇంకొంచెం పెరుగుని యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ముద్దలాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నిటికీ ఈవెన్గా కలిసేలాగా ఈ మసాలా అంతా పట్టించాలి. ఇలా కలుపుకున్న మొత్తం మసాలా పేస్ట్ అంతా ఈ అరటికాయ ముక్కలకి పట్టించాలండి. మనం కరెక్ట్గా ఒక అరటికాయ తీసుకున్నాము, దానికి సరిపడేటట్టుగా మసాలాని కలుపుకున్నాము. కరెక్ట్గా సరిపోతుందండి మనం చేసుకున్న మసాలా అంతా కూడా. ఇలా ఈ అరటికాయ ముక్కలన్నిటికీ పట్టించేసిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకుని చాలా కొంచెంగా బటర్ వేసుకోవాలండి. బటర్ వేసుకున్న తర్వాత మనం మసాలాలు పట్టించిన ఈ అరటికాయలన్నిటిని కూడా ఈ పెనం పైన పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. ఇది వెయిట్ లాస్ రెసిపీ కాబట్టి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయకూడదండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండానే చాలా కొంచెం బటర్ తోటే మనం ఫ్రై చేసుకుంటున్నాము. ఇలా ఫ్రై చేసుకున్నా కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోతాయి అనమాట. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసుకుని చూసుకుంటే మనకి చక్కగా అయితే ఉడికిపోయిందండి. చాలా మెత్తగా ఉడికిపోయిందనమాట. గోధుమ రవ్వ పెసరపప్పు కూడా మనకి ఉడికి చల్లారిన తర్వాత బిగిసిపోతుందండి. మనం కొంచెం పల్చగా ఉండాలంటే ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం మనం మిక్సీ పట్టుకుని పెట్టుకున్నాం కదండి పాలకూరని, ఆ పేస్ట్ని వేసుకోగానే చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. మనం ఇందులో ఫుడ్ కలర్ వేస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. పాలకూర పేస్ట్ వేయగానే పాలకూర పేస్ట్ వేయగానే మంచి రిచ్ లుక్ అయితే వచ్చేసింది అనమాట ఈ కిచడీకి. కలర్ అయితే అద్భుతంగా భలే వచ్చిందండి కలరు. మనం పాలకూరని కట్ చేసి వేసుకున్నా లేకపోతే పచ్చి పాలకూరని మిక్సీ పట్టుకుని వేసుకున్నా కూడా మనకైతే ఈ కలర్ రాదనమాట. మనం ఈ కిచడీని టేస్ట్ చూసుకుని ఉప్పుని కావాలంటే అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చండి. పాలకూర కిచడీని వేడివేడిగా తింటేనే బాగుంటుందండి. మనం చల్లారిన తర్వాత గట్టి పడిపోతుందనమాట. ఇంకొంచెం పల్చగా వాటర్ వేసుకుని మనం పల్చగా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వాటర్ ఎక్కువైంది అని ఏమి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. పాలకూర పేస్ట్ని ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి మనం వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం కూడా లేదండి. ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. పాలకూర కిచడీని చాలా రకాలుగా చేస్తారండి. కొంతమంది అయితే పాలకూరని కట్ చేసి పచ్చి పాలకూరని నేతిలో వేపేసి అలానే కుక్ చేసేస్తారనమాట. అలా చేసినా కూడా ఈ కలర్ అయితే రాదండి. ఇంత మంచి కలర్ రావాలంటే ఇలా చేసుకుంటేనే వస్తుంది. పాలకూర పేస్ట్ ఈ విధంగా చేసుకుని వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. నేనైతే ప్లేట్లోకి ఇలా గార్నిష్ చేసుకున్నానండి. పైన కొంచెం పన్నీర్ని తురుముకుని వేసుకున్నాను అనమాట. క్యారెట్ ముక్కలు అలాగే అరటికాయ చిప్స్. ఇలా పాలకూర కిచడీతో తిన్నామంటే, ఇలా ఒక కప్పు తిన్నామంటే కడుపు నిండిపోతుందండి. ఈ కిచడీని బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్గా ఎప్పుడు తీసుకున్నా కూడా పర్వాలేదండి. వెయిట్ లాస్ అవ్వాలంటే ఇలా తీసుకున్నామంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారనమాట. వేడివేడిగా ఈ పాలకూర కిచడీని అయితే ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేసేయండి. చూసారు కదండి, ఎమ్మీ ఎమ్మీగా పాలకూర కిచడీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.